జిల్లానే కాదు రాష్ట్రంలోనే ప్రప్రథమంగా బీసీల రిజర్వేషన్ కోసము దీక్ష దీక్షలో కూర్చున్నటువంటి ఈ దర్పల్లి మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దర్పల్లి మండలం నాకు సొంత గ్రామం లెక్క మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ముందు నేను ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పేసి ఇదే జాగలో పద్దెనిమిది రోజులు నేను రిలే నిరాహార దీక్ష చేసిన స్థానం ఇది. ఇక్కడ కంప్లీట్ మనకు పార్లమెంటులో బిల్లు పాస్ అయిన తర్వాత దర్పల్లి గ్రామంలో ఇక్కడ యువకులు, మహిళలు అందరం కూడా ఒక దీపావళి పండుగలాగా మొత్తము అన్ని గ్రామం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగినది. ఇది చాలా బలమైన స్థానం ఇది. ఇలా ఇక్కడ చేసిన దీక్ష ఏది కూడా వృధా కాలేదు. ఖచ్చితంగా మనము ఈ దీక్ష సాధించుకునే వరకు ఈ దర్పల్లి ప్రజలకు ఈ యొక్క జిల్లా జేఏసీ కాదు, అవసరమని కూడా రాష్ట్ర జేఏసీని కూడా ఇక్కడికి పిలిచి దీన్ని ప్రోత్సహించడానికి ఏ దానికైనా మేము ముందు ఉంటాం. ఈ యొక్క దీక్షలో కూర్చున్నప్పుడు దీనికి ఏదైనా ఆటంకాలు అడ్డంకాలు ఎవరైనా చెప్పాలనుకుంటా చెప్పే ప్రయత్నం చేస్తే చెప్పండి, వాళ్ళని బట్టలు ఊడదీసి ఇదే బజార్లో కూడా పెడతాం ఖచ్చితంగా. ఎందుకంటే మనం మనం ఏం తక్కువ లేము, మనం ఎవరికి తక్కువ లేము, మేమెంతో మాకంత అంటున్నాం. మేము యాభై ఐదు శాతం ఉన్నాము, యాభై ఐదు శాతం రిజర్వేషన్లు కావాలి మాకు. అటువంటి నలభై రెండు శాతానికి కూడా ఎవడో ఒకడు కోట్ల కేసేసుడు ఒకడు ఇస్తాడు అవసరం లేదు, మేమే తీసుకునే అవకాశం వస్తుంది. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో నాయకులను గృహ నిర్బంధం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసినామో అంతకంటే తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఏ ఉద్యమంలో అయినా బీసీలే ముందడుగు ఉండి ఏ త్యాగానికైనా సిద్ధమైనారు. కాబట్టి ఇది మా బీసీ బిడ్డల సమస్య, మా బిడ్డల భవిష్యత్ కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి. ఖచ్చితంగా రేపు రేపు ఈ దర్పల్లిని ఆదర్శంగా తీసుకొని జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, దీక్షలు, మళ్ళీ అన్ని కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క దర్పల్లి మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.